Hello friends, good evening. ఈరోజు నేను ఆలు మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎప్పుడూ చూసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇప్పుడైతే నేను బంగాళదుంపలు అయితే ఒక సిక్స్ తీసుకున్నానండి. దాన్ని ఇప్పుడు కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. బంగాళదుంపలు అనేవి చూడండి, మూత పెట్టుకొని చేసుకుంటే తొందరగా ఉడికి ఉడికిపోతాయి. సాల్ట్ వేసుకోండి ఉడకబెట్టేటప్పుడు, ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు చప్పగా అనిపిస్తుంది అనమాట. అదే ఉడకబెట్టుకొని ఉడకబెట్టుకుంటే మనకి ఆ దుంపలో కూడా ఉప్పు వెళ్తుంది కదా, మనకు కొంచెం ఆనియన్స్లో వేసుకుంటే సరిపోద్ది. దీనికైతే ఒక టూ ఆనియన్స్ను, ఫైవ్ పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. ఇంకా పోపు ఐటమ్స్ అనేది ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవైతే ఇంతవరకు అయితే పోపు వేసుకోవడానికి. ఎప్పుడు మామూలుగా గ్రేవీలా కాకుండా ఇలా మసాలా కర్రీలా చేసుకోండి. ఇది రోటీల్లోకి ఇంకా రైస్లోకి అన్నిట్లో కూడా బాగుంటుంది, మంచిగా తినచ్చు. నాకైతే చాలా నా ఫేవరెట్ అండి ఆలు ఇప్పుడు కూడా. చూడండి, ఉడికింది లేదు చాకుతో ఇలా చూసుకుంటే వెళ్ళిపోయింది అనమాట. మంచిగా ఉడికేసింది దుంప అనేది. ఇప్పుడు మంచిగా పీల్ చేసుకోవాలి, పైన పొట్టు అంతా తీసేయాలండి. ఇంకా ఆలు ఆలుతో చాలా కాంబినేషన్ చేయొచ్చు. ఆలు ఆలు చిక్కుడుకాయ కూడా చేస్తారండి. ఆలు చిక్కుడుకాయ, ఆలు బంగా అది ఆలు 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 వేసి కాలీఫ్లవర్ కర్రీ కూడా చేస్తారు. ఇంకా ఆలు టమాటా, ఆలు వంకాయ అన్నీ చాలా వెరైటీస్ చేయొచ్చు ఆలుతో. చాలా బాగుంటుంది కూడా. ఏ కాంబినేషన్ అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఏది ఏది ఏ కాంబినేషన్ వేసినా సరే మనం టేస్టీగా మంచిగా పర్ఫెక్ట్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాండి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, పోపు ఐటమ్స్ ఉంటే పోపు ఐటమ్స్ పచ్చిశనగపప్పు ఇంకా మినపగుళ్ళు కూడా వేసుకోండి. మనం ఫ్రై చేసినప్పుడు తిన్నప్పుడు పంటి కింద క్రంచి క్రంచీగా తగులుతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిశనగపప్పు మినపగుళ్ళు ఉంటే మాత్రం వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నా దగ్గర అయితే ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. లేకపోతే తింటూ తింటుంటే ఎక్కువే తగిలేస్తాయి. ఒక స్పూన్ వేసుకోండి రెండు కలిపి. ఇవి మంచిగా చిటపటలు ఆడాలండి, మంచిగా ఫ్రై అయిపోవాలి. ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనపప్పు, మినపగుళ్ళు కూడా. బంగాళదుంప ఎప్పుడు మనం గ్రేవీలా చేసుకుంటాం కదా, ఇంక ఇదే కర్రీని మనం దోశలో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దోశలోకి వేసుకున్నా కూడా బాగుంటుంది, మసాలా దోశలాగా. ఇది మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా నా ఛానల్లో veg recipes, non veg recipes కూడా ఉన్నాయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే చూడండి వీడియోస్ కొంచెం. ఎవరికైనా కావాలనిపిస్తే chicken biryani, mutton biryani, mutton mutton pulao, mutton curry, mutton fry, chicken curry, chicken fry, fish, రొయ్యల బిర్యానీ, చాలా వెరైటీస్ ఉన్నాయి నాన్ వెజ్లో. చూడండి ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చూడండి. మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి చేసుకుందాం. ఫస్ట్ మీకు నా ఛానల్ నా వీడియోస్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఎప్పుడైనా సరే సరే ఫస్ట్ ఆయిల్లో పచ్చిమిర్చి వేస్తానండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఘాట్ స్మెల్ అనేది బాగా తెలుస్తుంది కూరకి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు వింటర్ కదా, కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది అనమాట. చల్ల చల్లగా ఉంది కదా క్లైమేట్ బాగా, అలా పచ్చిమిర్చి మంచిగా వేసుకొని స్పైసీగా తింటే చాలా బాగుంటుంది అనమాట. నాకు అలా ఇష్టం. ఇంకా మీలో ఎంతమందికి ఎంత ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తర్వాత పచ్చిమిర్చి వేగింది కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే దంచేసి వేసుకోండి. నేనైతే దంచేసి వేసుకున్నాను, ఎప్పుడు స్టోర్ పెట్టుకోనండి, అప్పటికప్పుడు దంచేసి వేసేస్తాను అనమాట. బాగుంటుంది ఫ్లేవర్ అనేది. అది బాగా వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా వేసుకోవాలి. టూ ఆనియన్స్ కట్ చేసుకోనండి. మీ ఇష్టం, చెక్కలాగానే కట్ చేసుకోవచ్చు, నిలువుగా నిలువుగా కట్ చేసుకోండి, లేకపోతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోద్ది. మగ్గిపోయి మనకి కర్రీకి కూడా బాగా పట్టేస్తుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా చెక్కలాగా చిన్నగా కట్ చేసుకుంటే. చూడండి, కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా బాగా వేగిపోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మన బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయాయి కదా, ఇంకెక్కువ టైం అవసరం లేదు. మనకి మసాలా అనేది మంచిగా వేగిపోతే చాలు, ఇంకా దీనిలో యాడ్ చేసేయడమే కదా. చాలా టేస్టీగా ఉంటుందండి, నా ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళదుంప ఉడకబెట్టుకున్నట్టు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతాయి. ఈ ఇప్పుడు సాల్ట్ ఈ టైంలో వేసుకుంటే ఆనియన్స్ కూడా తొందరగా మగ్గిపోతాయి అనమాట. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత అప్పుడు యాడ్ చేసుకోండి ఆ బంగాళదుంపలు అనేవి. ఇంకా మీరే స్టైల్లో చేస్తారు నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నా స్టైల్ అవుతుంది, కానీ డెఫినెట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి, మీకు టేస్ట్ ఎలా వచ్చిందనేది. చూడండి, సాల్ట్ కూడా వేస్తున్నాను, కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. చెప్పాను కదా ఆల్రెడీ బంగాళదుంప ఉడకపెట్టిన వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది, ఓన్లీ ఆనియన్స్కి మాత్రమే. నేను కారం ఏం వేయనండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, ఇవే ఘాటుకుంటాయి అనమాట. ఇంకా కారం వేస్తే ఇంకా స్పైస్ అయిపోద్ది, ఓవర్ స్పైస్ అయిపోద్ది, ఇంకా తినలేము. ఎప్పుడైతే ఓవర్ స్పైస్ అయిపోయిందో ఇంకా మన కర్రీ టేస్ట్ తెలియదు, ఇక ఉఫ్ అనుకొని తినాలి, జోక్ అనమాట. చూడండి, కారం మరి అవసరం లేదు. ఇంకా మీకు స్పైసీ తినాలి, మాకు కారం సరిపోదంటే వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఇంకా కారం ఏం వేయను, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తాను. నాకెందుకో ఈ ఆలు కర్రీకి ఓన్లీ పచ్చిమిర్చితో చేయడం ఇష్టము. కొంచెం గరం మసాలా వేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. మీరు గరం మసాలా లేకపోతే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. కొంచెం ఫ్లేవర్ కోసం, అదే స్మెల్ బాగుంటుంది అన్న అరోమా కోసం. మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారా, అడుగు పడుతుంది, మంచిగా వేగుతుంది అనమాట. ఎప్పుడైనా అడుగు పెట్టినా కింద నుంచి అలాగా అడుగు పట్టినా అడుగు పట్టకుండా మంచిగా కలిపేసుకోండి, లేకపోతే మనలో అందులో ఉన్న మసాలా అంతా కలాయికి అయిపోద్ది అనమాట. అందుకే బాగా కలిపేసుకోవాలి. మంచిగా వేగిపోయిన తర్వాత అప్పుడు ఇంకేం లేదు, మనం ఉడకబెట్టిన బంగాళదుంపలు అనేవి వేసి యాడ్ చేసుకోవడమే. అవి చిన్న ఫుల్గా వేసేయొద్దండి, బంగాళదుంపలు కట్ చేసుకోండి. ఉడకబెట్టిన తర్వాత పీల్ తీస్తాం కదా, పీల్ తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. మరీ చిన్నగా కట్ చేయొద్దు, కలిపేటప్పుడు బాగా పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. కొంచెం మీడియం సైజులో ఒక ఒక హాఫ్ చేసాం కదా, హాఫ్ని ఉడక తర్వాత ఒక రెండు పార్ట్స్లో తీసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలా సరిపోద్ది అనమాట.
ఇప్పుడు అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపలకి మసాలా అంతా బాగా పట్టేంత వరకు మంచిగా కలిపేసుకోండి. ఏం మూత పెట్టకండి, అలా సిమ్లోన అలా కింద మీద తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఇక మీరే చూసుకోండి, నాకు అంత బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి. మొత్తం బాగా కలిపేసినట్టుగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు. నాకైతే చాలా ఇష్టం అండి ఆలు కర్రీ ఇలా చేసుకుంటే. కట్ చేసి గ్రేవీలా చేస్తారు కదా, నాకు అలా కన్నా ఇలా నచ్చిద్ది అనమాట. దీనికి కాంబినేషన్ పప్పు చేసుకున్న బాగుంటుంది, రసం కూడా సూపర్గా ఉంటుందండి. పప్పుతో కన్నా రసం అయితే ఇంకా బాగుంటుంది. పప్పుతో అయితే ఇది మసాలా కర్రీ కాబట్టి ఇంకా హెవీ కనిపిస్తుంది. మిరియాల రసం కానీ టమాటా రసం కానీ పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అంతేనండి, ఫైనల్గా అయితే ఇలా వచ్చింది కర్రీ. చూడండి, కింద నుంచి అలా కలుపుకుంటూ రండి. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసేయొద్దు, అడుగు పడుతుందని. కింద నుంచి కలుపుకొని అలా రండి. చూసారా, పీస్ ఎక్కడ విరగలేదు. లేకపోతే ఫాస్ట్ ఫాస్ట్ తిప్పిస్తే మెత్తగా అయిపోద్ది అనమాట, పేస్ట్ లాగా అయిపోద్ది. అలా అవ్వకూడదు, ముక్కగా ముక్కగా ఉండాలి, మసాలా అంతా బాగా పట్టాలి. అలా అయితేనే బాగుంటుంది ఆలు కర్రీ అనేది. నాకు అయితే ఇలా వచ్చింది. ఇంక మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? Thank you for watching అండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిన వాళ్ళకి thank you thank you thank you so much. ఇంక ఇలాంటి రెసిపీస్ ఎవరికైనా కావాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. కావాలంటే కొత్తిమీర కూడా పైన వేసేసుకోండి. నాకు కొత్తిమీర ఇంకా అవసరం లేదు, ఆల్రెడీ కర్రీలో వేసాను కాబట్టి నేను ఇంక కొత్తిమీర అయితే వేసుకోను. మీకు ఇంకా గార్నిష్ కావాలంటే పైన కొత్తిమీర వేసుకోండి, అంతే. Thank you, bye.